హాయ్ అండి, Sisters మీ ఇంటి ఆడపడుచులం.
RH
ఈరోజు ఇంకో పద్మ వేసుకుందామండి. కామెంట్లు మాత్రం మంచిగా పెడుతున్నారండి.
అందరికీ thanks అండి.
కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి thanks అండి.
చిన్న టిప్ చెప్తానండి చిన్నపిల్లల కోసం. ఇది వర్షాకాలం కదండి, పిల్లలకి జలుబు చేస్తూ ఉంటుంది కదా. పిల్లలకి పద్దాక మెడిసిన్ వాడాలన్నా మంచిది కాదు కదా. మీరు ఏం చేస్తారంటే 2 వెల్లుల్లిపాయలు చిన్న చిన్న రెబ్బలు తీసుకుని కచ్చా పచ్చాగా దంచండి. ఒక చిన్న గుడ్లో వేసి దాంట్లో కొద్దిగా వామేసి కొంచెం అవి రెండు కలిపి కొంచెం నలిపారనుకోండి, మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు వాటిని పిల్లల మెడలో కట్టారనుకోండి, ఆ స్మెల్ విడిగా ఎక్కడ పెట్టినా పిల్లలు ఉంచుకోరు కదా. లేదా జేబులో పెట్టండి. చిన్న చంటి పిల్లలకి అనుకోండి మెడలో కట్టండి, లేదంటే పక్కన పెట్టినా అసలు ఆ వాసనకి జలుబు ముందు మంచిగా నిద్ర పట్టిద్దండి, జలుబు కూడా తగ్గుద్ది. ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, బాగా పనిచేస్తుంది. మేము గుజరాత్లో ఉన్నప్పుడు అక్కడ పక్కన వాళ్ళు చెప్పారనమాట మాకు. అప్పుడు మా బాబుకి చిన్నపిల్లడు, అప్పుడు అలాగే నేను చేస్తే బాగా మంచిగా నిద్రపోయేవాడు. అయితే ఇది బాగుందని అప్పటి నుంచి ఇక ఇప్పుడు ఇంత పెద్దోడైనా కూడా మూట కట్టి తల దగ్గర పెడితే ఆ స్మెల్కి మంచిగా పడుకుంటాడు.
కానీ చాలా మంచి చిట్కా అండి. అక్క వాళ్ళ బాబుకు చేసింది, అప్పుడు నేను కూడా మా పిల్లలకి చేశాను. చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఒక్కసారి చేసి చూడండి, పెద్దవాళ్ళకైనా సరే. మా బావగారు కూడా ఇప్పటికీ జలుబు చేస్తే అలాగే.
ఇప్పటికి కూడా అవును, బావగారు ఇప్పటికి కూడా చిన్నపిల్లలాగా ముందు అవి కట్టేసి ఇవ్వే అంటారు.
అవునక్క.
అవును.
అక్క ఈరోజు నేను పొద్దున్న వస్తున్నానా బండి మీద, యాక్సిడెంట్ అక్క, భయంకరంగా. అసలు బండి ఏమో ఎక్కడో ఉంది, అసలు మనిషి ఏమో రోడ్డు మీద పడిపోయాడు. అసలు అమ్మో, అసలు అతను ఫాస్ట్గా రావడం వల్ల అనుకుంటా అలా జరిగింది. అసలు ఎంత భయం వేసిందో అక్క నాకైతే చూడడానికి.
అవునమ్మా, పిల్లలు అంత ఫాస్ట్గా తోలితే తల్లిదండ్రులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లలు బయటికి వెళ్ళిన కాడి నుంచి వచ్చే వరకు. కొంచెం పిల్లలు స్పీడ్ తగ్గించి స్లో వెళ్ళండి అమ్మా. ఈ వీడియో ఎవరన్నా చూస్తే తల్లిదండ్రులు కూడా చెప్తానే ఉంటారు, కొంచెం స్లోగా వెళ్ళండి అమ్మా అని.
ఏ తల్లిదండ్రులైనా చెప్తారు కానీ
పిల్లలు ఏంటంటే
కానీ అలా చూసినప్పుడు మాత్రం చాలా భయం వేసిద్దండి.
యాక్సిడెంట్లు అలా చూసినప్పుడు నిజమే.
అవునక్క.
10 నిమిషాలు లేట్ అయినా నష్టం లేదు కదా. కానీ పిల్లలకి అలా ఉండదు.
అవును, కానీ పిల్లలు కదక్క.
అవును, తల్లిదండ్రులు అంటే వాళ్ళకి అంతే.
ఆ, అసలు ఆ ఏజ్ అంతే ఇక.
టిప్పు మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఒక్కసారి వాడి చూడండి, మంచిగా పనిచేస్తుంది.
మీకు బాగా రిజల్ట్ కనపడద్ది. మీరు కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఈ పద్మ వరలక్ష్మి వ్రతం రోజున వేసుకుంటే బాగుంటుంది.
శుక్రవారాలే కదక్క, ఏదో శుక్రవారం వేసుకుంటే
ఏదో ఒక శుక్రవారం. అవును కదా, మనం అవునవును.
మనం ఈ వీడియో పెట్టేసరికి వరలక్ష్మి వ్రతం అయిపోద్దేమో.
వరలక్ష్మి వ్రతం అయిపోతుందేమో.
అయిపోయినా ఏదో ఒక శుక్రవారం వేసుకుందాం. ఈజీగా ఉంది కదా అసలు ముగ్గు.
అవును. అదిగోండి ముగ్గు. ఈ సైడ్ డిజైను మన చెల్లెళ్ళ ఇంటి దగ్గర వేసాము, కానీ మీరు చూస్తారు కదా ఎలా వేయాలి అన్నది, అందుకనే ఇంకా ఇప్పుడు అదే వేసామన్నమాట. సరేనండి, బాయ్ అండి.
బాయ్ అండి.